గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, ద్వితీయంలో గురు శుక్రులు. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలు పెడితే వెంటనే విజయం లభిస్తుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో చక్కగా చురుగ్గా పాల్గొనండి. బుద్ధిబలంతో పనిచేయండి. లోతుగా ఆలోచించకండి. ముఖ్య కార్యాల్లో కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. శుక్రగ్రహము ద్వితీయంలో ఉన్నప్పుడు లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. బుద్ధిబలంతో పనిచేయండి. ఎందుకంటే ఇక్కడ మౌఢ్య ప్రభావం ఉన్నప్పటికీ కూడా మీ చిత్తశుద్ధి మీకు దైవ బలాన్ని ప్రసాదిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. బంగారు భవిష్యత్తు లభించడానికి యోగ్యమైన కాలం ఇది. అందుకు అవసరమైన కార్యాచరణను రూపొందించండి. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. అధికారుల ప్రశంసలు కలుగుతాయి. తోటి వారి నుండి తగినంత సహకారం లభిస్తుంది. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. దైవ బలంతో ఒక ఆపద నుండి బయటపడతారు. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనులు పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బందులు రావు. ఆరోగ్యంపై కూడా కొంత శ్రద్ధ వహించండి. వారాంతంలో శుభవార్త తప్పనిసరిగా వింటారు.
అలాగే గురుగారు, మీనరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం చాలా మంచిది.
గురుగారు, ఈ వారం ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సూర్యుణ్ణి దర్శించండి. వీలైతే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి.
గురుగారు, మీనరాశి వారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.